హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనుకుంటాను. ఈరోజు మా నెల్లూరులో ఫేమస్గా ప్రసిద్ధిగా జరిగేటువంటి రొట్టెల పండుగను గురించి మీరందరూ కూడా వినే ఉంటారు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈరోజు అసలు ఆ రొట్టెల పండుగ అంటే ఏంది, దాని గురించిన విశేషాలని మీకు ఏదో నాకు తెలిసినంత వరకు వివరిస్తున్నాను. అసలు ఈ రొట్టెల పండుగ అంటే ఏంది అంటే, మొహరం పర్వదినాల్లో హిందూ ముస్లింలు కలిసి నెల్లూరులోని స్వర్ణాల చెరువు బారా షహీద్ దర్గా వద్ద వివిధ కోర్కెలు కోరుతూ నెరవేరిన కోర్కెల కోసం మొక్కులు తీర్చుకుంటూ రొట్టెలు ఇస్తూ పుచ్చుకుంటూ జరుపుకునే పండుగనే రొట్టెల పండుగ అంటారనమాట. రొట్టెల పండుగ అంటే ఏందో అర్థమైంది కదండి. ఇది మా నెల్లూరులో జరిగేటువంటి ప్రసిద్ధమైనటువంటి పండగ అన్నమాట. ఇది హిందూ ముస్లింలు ఇద్దరూ కలిసి జరుపుకుంటారనమాట. ఒక మతస్థులని కాదు, అన్ని మతస్థుల వాళ్ళు వెళ్ళి ఆ పండుగని జరుపుకుంటారనమాట. ఇది ఒక మత సామరస్యానికి కూడా ప్రతీకగా నిలుస్తుందన్నమాట. ఈ బారా షహీద్ దర్గా దగ్గర ఈ జరుపుకునేటువంటి ఈ రొట్టెల పండుగని ఫస్ట్లో ఏంటంటే ఈ రొట్టెల పండుగని ఒక మొహరం రోజు మాత్రమే జరుపుకునేటువంటి వాళ్ళు. తర్వాత కాలక్రమేణా జనం తాకిడి విపరీతంగా ఉండడంతో 3 రోజులు, ఇప్పుడు 5 రోజులుగా జరుపుకుంటున్నారనమాట ఈ పండుగని. రేపు 10వ తేదీతోటి ఈ రొట్టెల పండుగ అనేటువంటిది పూర్తవుతుందన్నమాట. అయితే ఈ రొట్టెల పండుగకు సంబంధించి ఒక చిన్న కథ అనేటువంటిది ప్రాచుర్యంలో ఉందండి. అదేంది అంటే, ఒకసారి ఈ ఆర్కాట్ను పరిపాలించేటువంటి నవాబు ఆయన ప్రయాణిస్తూ ఒకసారి ఈ నెల్లూరు ప్రాంతానికి విచ్చేశాట. అప్పుడు ఈ నెల్లూరు ప్రాంతంలో ఉండేటువంటి ఈ స్వర్ణాల చెరువు దగ్గర అందరూ కూడా ఈ రజకులు అంటే చాకలి వాళ్ళు అనమాట. వాళ్ళు బట్టలు ఉతుక్కుంటూ ఉండేవాళ్ళు అనమాట. ఒకసారి ఒక భార్యాభర్త అక్కడ బట్టలు ఉతుక్కుంటూ ఉన్నారనమాట. ఆ రోజు వాళ్ళకి తెలియకుండా పొద్దుపోయింది. పొద్దుపోయేటప్పటికి వాళ్ళు ఇంటికి వెళ్లకుండా అక్కడే నిద్రించారనమాట. ఆ రాత్రి ఆమె నిద్రిస్తున్న సమయంలో ఆ బారా షహీద్ దర్గా అంటే సమాధులు అనమాట. ఆ సమాధుల దగ్గర నుంచి ఆమెకి ఒక స్వరం వినిపించింది అనమాట. ఏమని అంటే, ఈ ఆర్కాట్ నవాబీ ప్రాంతంలో వచ్చున్నాడు, ఆయన భార్యకి చాలా అనారోగ్యంగా ఉంది, కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మట్టిని తీసుకెళ్ళి ఆమె నుదుటిని కనుక రాస్తే ఆమెకి స్వస్థత చేకూరుతుంది అని చెప్పి ఆమెకి ఆ సమాధుల దగ్గర నుంచి ఒక ఆకాశవాణి వినపడేట్టుగా కొన్ని మాటలు వినపడ్డాయి. సరే, వాళ్ళు అయిపోయిన తెల్లవారు నిద్రలేచారు. సరే, వాళ్ళు పాప నగరంలో పోతూ ఉన్నారనమాట. వాళ్ళు ఇంటికి పోతూ ఉన్నారు. పోతూ ఉంటే దారిలో ఈ ఒక దండోరా లాగా వేయించారనమాట. ఏంటంటే, ఈ ఆర్కాట్ నవాబ్ గారి భార్యకి చాలా అనారోగ్యంగా ఉంది, ఎవరైతే ఆమె అనారోగ్యాన్ని నయం చేస్తారో వాళ్ళకి మంచి బహుమానాన్ని నవాబ్ గారు ఇస్తారు అని చెప్పి వాళ్ళు దండోరా వేయించారనమాట. అప్పుడు ఈ రజకుడు ఏం చెప్పాడంటే తన భార్యతోటి, నీకు రాత్రి కలొచ్చింది కదా అని చెప్పి ఆ నవాబు వాళ్ళు దండోరా వేయిస్తున్నారు కదా, ఆ రాజు దగ్గర పనిచేసేటువంటి ఒక వ్యక్తితోటి ఈ విధంగా మా భార్యకి కల వచ్చింది, అక్కడ ఉండేటువంటి మట్టిని తెచ్చి ఆమె యొక్క అదే ఆ ఆర్కాట్ నవాబు గారి భార్య యొక్క నుదుటి మీద కనుక రాసినట్లయితే ఆమెకి స్వస్థత చేకూరుతుందని చెప్పి కల వచ్చింది అని చెప్తాడనమాట. సరేనని చెప్పి అలాగే వాళ్ళు ఉంటారు కదా, రాజు అంటే ఆయనకు పరిచారకులు, వాళ్ళందరూ తీసుకెళ్ళి అక్కడ ఉండేటువంటి మట్టిని తీసుకొచ్చి ఆమె యొక్క నుదుటికి రాస్తారు. ఎప్పుడైతే ఆమె యొక్క నుదుటికి రాస్తారో వెంటనే ఆమెకి స్వస్థత చేకూరుతుందనమాట. అప్పుడు ఆ ఆర్కాట్ నవాబు ఆ ప్రాంతానికి వచ్చి, ఆ బారా షహీద్ దర్గా ప్రాంతానికి వచ్చి వాళ్ళ ఆ సమాధుల దగ్గర ప్రార్థనలు చేస్తాడనమాట. ప్రార్థనలు చేసి ఆయన దారిలో ఇంత ముందర రోజుల్లో ఇప్పట్లాగా హోటల్స్ అవన్నీ లేవు కదా, కాబట్టి ఆయన తన వెంట తెచ్చుకున్నటువంటి రొట్టెలను ఏం చేస్తాడంటే అందరికీ కూడా బహుమానంగా సంతోషంతో పంచిపెడతాడనమాట. పంచిపెడతాడు. తర్వాత మళ్ళీ తర్వాత సంవత్సరం కూడా ఆయన వచ్చి ఆ స్వర్ణాల చెరువులో స్నానం చేసి మళ్ళా రొట్టెల్ని కూడా అందరికీ పంచిపెడతారనమాట ఈ సమాధుల దగ్గర ప్రార్థనలు చేసి. ఇంకా అప్పటి నుంచి కూడా అంటే ఆయన కోరిక తీరింది కదా, ఆయన భార్యకు ఆ సమాధుల దగ్గర నుంచి వాణి వినపడింది కాబట్టి అప్పటి నుంచి కూడా అందరూ అక్కడికి వచ్చి ఆ సమాధులు స్వర్ణాల చెరువులో స్నానం చేసి సమాధుల దగ్గర ప్రార్థనలు చేసి వాళ్ళకి ఏ కోరికలో ఆ కోరికలకు సంబంధించిన రొట్టెల్ని తీసుకుంటారనమాట. వేరే ఆ కోరిక తీరిందనుకోండి, మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళు ఆ రొట్టెని వదులుతారనమాట. వదిలినప్పుడు ఎవరికైతే మళ్ళీ అది అవసరమో వాళ్ళు పట్టుకుంటారనమాట. ఈ విధంగా తీరినటువంటి కోరికలు తీరినటువంటి వాళ్ళు రొట్టెల్ని వదులుతారు, కోరికలతోటి ఉండేటువంటి వాళ్ళు ఆ రొట్టెల్ని పట్టుకుంటారనమాట. మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళ కోరికలు కనుక తీరితే కనుక మళ్ళీ వాళ్ళ రొట్టెల్ని వదలడం జరుగుతుంది. రొట్టెలు అంటే ఏం లేదండి, చపాతీలు రొట్టెలు అనమాట. కాబట్టి ఈ విధంగా అప్పటి నుంచి కూడా ఈ రొట్టెల పండుగ అనేటువంటిది బాగా ప్రఖ్యాతి చెందడం అనేటువంటిది ప్రారంభమైంది. ఇంకా 1930 ప్రాంతం నుంచి 1930 సంవత్సరం నుంచి ఈ రొట్టెల పండుగ నెల్లూరులో విశేషంగా జరుగుతుందన్నమాట. అప్పటి నుంచి వార్తాపత్రికల్లో ప్రచురించడం, వార్తల్లోకి రావడం చాలా పెద్ద పెద్ద ఎత్తున జరగడం అనేటువంటిది ప్రారంభమైందనమాట. ప్రస్తుతం దీన్ని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అధికారిక పండుగగా కూడా గుర్తించడం జరిగిందనమాట. ఈ రొట్టెల పండుగని రాష్ట్ర అధికార పండుగగా కూడా గుర్తించిందనమాట. దీనికోసం ప్రతి సంవత్సరం కూడా ఈ పండగకి సంబంధించి కొన్ని కోట్ల రూపాయల నిధులను విడుదల చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు లేకుండా అన్ని వస్తువుల్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. ఈ పండక్కి లక్షలాది మంది జనం వస్తారండి. ఈ నెల్లూరులో ఈ 4 రోజులు 5 రోజులు, ఫస్ట్లో ఒక రోజు, తర్వాత 3 రోజులు, ఇప్పుడు ఇంకా జనం తాకిడి ఎక్కువగా ఉండేటప్పటికి 5 రోజులుగా నిర్వహిస్తున్నారనమాట. ఈ 5 రోజులు కూడా ఎవరు పట్టినా ఎక్కడికి పోయినా అందరూ కూడా దర్గా వైపే పోతుంటారనమాట. లక్షల మంది వస్తారనమాట. జనాలు కూడా బాగా విపరీతంగా వస్తారు. మన చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, తమిళనాడు ఇట్లా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా వస్తారండి. నమ్మకం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలు కనుక తీరినట్లయితే దేశ విదేశాల నుంచి కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 15-16 లక్షల మంది జనం వస్తారని చెప్పి ప్రభుత్వం కూడా అంచనా వేసి దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా చేయడం జరిగిందనమాట. ఇది మా నెల్లూరు జిల్లాలో నెల్లూరులో జరిగేటువంటి ప్రఖ్యాతమైనటువంటి రొట్టెల పండుగ. దీంట్లో హిందువులు, ముస్లింలు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఇది ఒక మత సామరస్యానికి కూడా ప్రతీకగా నిలుస్తుందన్నమాట. ఇంకా దీనికి సంబంధించి ఇంకొక చిన్న విషయం కూడా ఇంకొక ప్రాచుర్యంలో ఉందన్నమాట. 1751 ఆ ప్రాంతంలో సౌదీ అరేబియాకు చెందినటువంటి కొంతమంది ముస్లిం ప్రబోధకులు, ముస్లిం మతాన్ని ప్రబోధించేటువంటి వాళ్ళు అప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా, మన నెల్లూరు ప్రాంతం అంతా కూడా, తమిళనాడు, నెల్లూరు ఇవంతా కూడా ఆర్కాట్ నవాబు యొక్క పరిపాలనలో ఉందన్నమాట. వాళ్ళు ఈ ముస్లిం మతాన్ని ప్రచారం చేయడానికి వచ్చారనమాట. వాళ్ళు ఈ నెల్లూరు జిల్లాలోని కొడవలూరు ప్రాంతానికి వెళ్ళి అక్కడ వాళ్ళ యొక్క మతాన్ని గురించి ప్రచారం చేస్తుంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఎదురు తిరిగారనమాట, మీరు ప్రచారం చేద్దని. తర్వాత వాళ్ళకి వాళ్ళకి మాటల మాటలు యుద్ధం జరిగిందనమాట. ఆ యుద్ధంలో ఈ వీరులు ఎంతో వీరోచితంగా పోరాడినా కూడా వాళ్ళందరినీ చంపేస్తారనమాట. చంపేసిన తర్వాత వాళ్ళందరి యొక్క శవాలని గుర్రాలన్నీ కూడా లాక్కొని వచ్చి ఈ బారా షహీద్ దర్గా ప్రాంతంలో పడేస్తాయన్నమాట. ఆ తర్వాత వాళ్ళ ఆ శవాలన్నీ కూడా కొద్ది రోజులకు భూమిలో కలిసిపోతాయన్నమాట. ఆ తర్వాత కొంతమంది వ్యక్తులు వాళ్ళ యొక్క స్మారక చిహ్నంగా అక్కడ ఆ సమాధుల్ని నిర్మించడం జరిగిందనమాట. ఎందుకంటే వాళ్ళు ముస్లిం యొక్క మత ప్రబోధకులు కాబట్టి వాళ్ళ యొక్క సమాధుల్ని నిర్మించడం జరిగిందనమాట. ఇది ఈ బారా షహీద్ దర్గా యొక్క సమాధుల యొక్క చరిత్ర అనమాట. ఈ విధంగా అసలు స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ అనేటువంటిది ఎలా ప్రారంభమైందో ఇందాక నేను మీకు వివరించాను. ఇదండి రొట్టెల పండుగ యొక్క విశిష్టత. చాలామంది పాల్గొంటారు. అంటే ఇంత లక్షల మంది దేశ విదేశాల నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి వస్తున్నారంటే వాళ్ళ యొక్క నమ్మకం ఉంటేనే కదండి వస్తారు. కాబట్టి ఇది మా నెల్లూరులో జరిగేటువంటి ప్రఖ్యాతంగా జరిగేటువంటి రొట్టెల పండుగకి సంబంధించినటువంటి విశేషాలు. నిన్ననే మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ రొట్టెల పండుగలో పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట. ఆయన కూడా ఆ సమాధుల దగ్గర ప్రార్థన చేసి స్వర్ణాల చెరువులో చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్యం కోసం ఆయన ఆరోగ్య రొట్టెని పట్టుకోవడం జరిగిందనమాట. అది ఆయన ఆ విషయాన్ని స్వయంగా వెల్లడించడం కూడా జరిగింది. ఈ విధంగా చాలామంది అటు ముస్లింలనే కాదు, హిందువులు, ముస్లింలు అందరూ కూడా ఈ పండుగలో పార్టిసిపేట్ చేస్తారు. ఇదండి రొట్టెల పండుగ యొక్క విశిష్టత. ఓకే, బాయ్ అండి.